హలో అందరికీ నమస్కారం. నేను మీ Deepak. Welcome to Deepak media. ఈరోజు మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి గారి ఆటో డ్రైవర్ల సేవలో ప్రభుత్వ కార్యక్రమంలో మార్కాపురం పట్టణంలో పాల్గొన్నారు. ఆటో డ్రైవర్ సేవల్లో ప్రభుత్వ కార్యక్రమం మొదటిగా పట్టణంలో సబ్ కలెక్టర్ గారి కార్యాలయం నుండి భారీ సంఖ్యలో ఆటోలతో మార్కాపురం మార్కెట్ యార్డ్ వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో స్వయంగా గౌరవ శాసనసభ్యులు వారు ఆటోలో నడిపి అందరినీ ఉత్సాహపరిచారు. అనంతరం మార్కెట్ యార్డు ఏర్పాట్లు చేసిన సభలో మాట్లాడుతూ ఇచ్చిన మాటను కట్టుబడి ఆటో డ్రైవర్లు సంవత్సరానికి పదివేల రూపాయలు వారి ఖాతాలో జమ చేస్తున్నామని అన్నారు.
అంటే గత ప్రభుత్వం మాదిరి పది రోజులకు పదిహేను రోజులకు వచ్చి మన మనకు పెన్షన్లు ఇవ్వాల, బట్టలు నొక్కడంలా ఈ రోజు డైరెక్ట్ గా మన ఇంటికే అధికారులు చేయించేటువంటి కార్యక్రమాన్ని తీసుకుని వచ్చాడు మన ప్రియతమ నాయకుడు చంద్రబాబు గారు. కూటమి ప్రభుత్వం అని ఈ సందర్భంగా మీ అందరికి మనవి చేస్తా.
నమస్కారం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఆటో డ్రైవర్ల సేవలో కార్యక్రమం ద్వారా మేము అందరం కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది ఈ కార్యక్రమం ద్వారా. ఎందుకంటే సుమారు నా నియోజకవర్గంలో పద్దెనిమిది వందల ముప్పై ఒక్క మందికి ఆటో డ్రైవర్లకు ఈరోజు పదిహేను వేల రూపాయల లెక్క చంద్రబాబు గారు మరియు మా కూటమి ప్రభుత్వం దయ వల్ల ఆటో డ్రైవర్లందరూ కూడా సంతోషంగా ఉండే విధంగా చూడటం జరిగింది. అన్ని పద్దెనిమిది వందల ముప్పై కుటుంబాలకు ఈరోజు న్యాయం చేయడం జరిగింది. ఈ పథకం నిరుపేదలైనటువంటి ఆటో డ్రైవర్లు ఉపయోగించుకొని వారు కూడా లబ్ధి పొందేదానికి అన్ని రకాలుగా సహాయపడుతుందని చెప్పి పూర్తి విశ్వాసంతో విశ్వసిస్తా ఉన్నాం. ఈ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం ఉన్నంత వరకు ఏ ఒక్క వర్గానికి కానీ ఒక కుటుంబానికి కానీ అన్యాయం జరగకుండా చూసుకునే బాధ్యత అయితే మేము తీసుకున్నాం. తప్పకుండా ప్రతి ఒక్క కుటుంబానికి హండ్రెడ్ పర్సెంట్ న్యాయం జరిగేలా చూసుకుంటూ పోయే దానికి మా ప్రభుత్వం శాయశక్తులకు కృషి చేస్తుందని చెప్పి అన్ని వర్గాల వారికి అండగా నిలబడుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.